అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు చాలా విశేషమైనవి. శ్రావణ శుక్రవారాలు ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి ఇంటిలో అలక్ష్మి ఉండదని, అందులోనూ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి ముందు వచ్చేటువంటి రెండో శుక్రవారం కాదా మూడో శుక్రవారం, ఏ శుక్రవారం అయితే ఉన్నదో ఆ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రత వారంగా చెప్పబడింది. ఈ వరలక్ష్మి వ్రత మహత్యం గురించి స్కాంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని అనేక పురాణాలు చర్చించుకుంటూ ఉండగా స్కాంద పురాణంలో విశేషంగా ఒక ప్రశ్న ఏర్పడింది. ఎటువంటి వ్రతాన్ని ఆచరించినట్లయితే ఇహలోకంలో భోగాలని, ధనకనక వస్తు వాహనాలను పొందొచ్చనే ప్రశ్న రాగా ఆ శౌనకాది మహామునులకి విశేషంగా పార్వతీదేవికి పరమేశ్వరుడు స్వయముగా చెప్పినటువంటి వ్రతం గురించి చెప్పడం జరిగింది. స్కాంద పురాణం ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, నాథ, ఎలాంటి వ్రతాన్ని ఆచరిస్తే స్త్రీలకి లక్ష్మీప్రదం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, భోగ భాగ్యాలతో తొలగుతారు, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భర్త యొక్క ధనంతో సుఖంతో ఆనందంతో ఉండగలరు, సంతానంతో సుఖంగా ఉండగలరు అనేటువంటి ప్రశ్న అడిగినప్పుడు శివుడే స్వయంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతం గురించి చెప్పడం జరిగింది. ఈ కథలోనే ఈశ్వరుడు చారుమతీదేవి యొక్క కథని చెప్పినట్టుగా కూడా చెప్పబడింది. అసలు చారుమతీదేవి చాలా పరమ భక్తురాలు. ఆవిడ భక్తి శ్రద్ధలతో నిత్యం పూజలు వంటివి చేసుకోవడం, భర్తని దైవంగా భావించి చూసుకోవడం, పిల్లలతో ఆనందంగా ఉండడం, అత్తమామల్ని సేవించడం వంటివి చేస్తూ ఉండేది. చారుమతీదేవి యొక్క నిష్టని, తన యొక్క పాతివ్రత్యాన్ని చూసి ఒకానొక సమయంలో లక్ష్మీదేవికి ఆమె కలలో కనిపించి, శ్రావణ మాసం నాకు ఇష్టమైన మాసం, శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాకు అత్యంత ప్రీతికరమైంది, ఆ రోజు విశేషంగా నన్ను వరలక్ష్మీదేవిగా స్థాపన చేసి ఎవరైతే పూజిస్తారో వారికి భోగ భాగ్యాలు ఇస్తానని చెప్పడం, ఆమె వెంటనే తేరుకుని ఈ కళని అత్తమామలకి, తల్లిదండ్రులకి, భర్తకి అందరికీ తెలియజేయడం, అలాగే ఆ ఇంటి పక్కన్నటువంటి వారికి, స్నేహితులకి, బంధువులకి, ఆ ఊరిలో ఉన్న వారికి చెప్పి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చినటువంటి శుక్రవారం రోజు అందరినీ ఆ వ్రతానికి ఆ ఇంటికి రమ్మని పిలిచింది. అలా పిలిచి ఇంటిలో అమ్మవారు చెప్పినటువంటి విధంగానే వ్రతాన్ని చేయడంతో ఆ రోజు ఇల్లంతా కూడా బంగారమయం అయిపోవడం, ఆ వ్రతం చూడడానికి వచ్చినటువంటి స్త్రీలు ఆ వ్రతం అయిన తర్వాత అమ్మవారికి ప్రదక్షిణ చేయగానే మొట్టమొదటి ప్రదక్షిణకి వారి ఒళ్ళంతా బంగారం అయిపోవడం, రెండో ప్రదక్షిణతో ఇంకా వారి వద్ద ధనం బంగారం వంటివి కలగడం, మూడో ప్రదక్షిణతో వారి ఇంటి అందు కూడా ధనం ధాన్యం అన్ని వారి ఇళ్లలో కూడా ఉండడం, అక్కడి నుంచి అవన్నీ కూడా ఎడ్ల బండ మీద అలాగే ఎడ్ల బళ్ళ మీద, ఇదే కాకుండా అశ్వాల మీద తీసుకెళ్లేటువంటి స్థితి ఏర్పడడం ఈ చారుమతీ దేవి యొక్క కథలో చెప్పబడింది. అసలు ఈ కథలో ఉన్న మూలం మనం గమనించినట్లయితే చారుమతీ దేవికి మాత్రమే లక్ష్మీదేవి అనుగ్రహం కలలో కనబడడం. కానీ చారుమతీదేవి లక్ష్మీదేవిని తన స్వార్థం కోసం తన సుఖం కోసం చూసుకోకుండా తన కుటుంబానికి, బంధువులకి, ఆ ఊరిలో ఉన్నటువంటి మిత్రులకి, ఊరంతటికీ కూడా ఈ వ్రత విశేషాన్ని చెప్పి మనందరికీ కూడా ఈ కథ తెలిసేటట్టు ఆవిడ చేయడం, ఆమె చేసినటువంటి వ్రత విధానం చేత అందరికీ ధన ధాన్యాలు కలగడం చేత మనం ఇతరుల కోసం జీవించాలి, మనం భర్తని దైవంగా భావించాలి, అలాగే తల్లిదండ్రుల్ని అత్తమామల్ని కూడా చాలా సుఖంగా చూసుకోవాలి, సంతానాన్ని జాగ్రత్తగా పెంచాలి, సమాజం కోసం ఏదో ఒకటి మనం చెయ్యాలనేటువంటి సంకల్పంతో చారుమతీదేవి ఏ రకంగా తన జీవితాన్ని కొనసాగించిందో మనము అదే విధంగా జీవితాన్ని కొనసాగించి అలాగే లక్ష్మీదేవిని మనం నమ్ముకుంటే మనకి అలక్ష్మి ఉండదు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం చేత ఎలా చారుమతీదేవి స్వభావం, మనసు ఎంత నిర్మలంగా, ఎంత ప్రశాంతంగా ఉన్నదో, ఎంత స్వచ్ఛంగా ఉన్నదో, ఇతరులకి సేవ చేయాలనేటువంటి భావంతో ఉన్నదో, ఆ అటువంటి భావనతో ఉండేటువంటి ప్రతి సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి స్త్రీకి కానీ పురుషుడికి కానీ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది అని ఈ చారుమతీ దేవి వ్రత కథలో ఉన్నటువంటి మూలాన్ని మనం పట్టుకుని దాని ఆధారంగా ఈ వ్రతాన్ని ఆచరించుకోవడం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి ఇంటికి వచ్చిన ప్రతి స్త్రీని అమ్మవారు వచ్చినట్టుగానే భావించి వారికి పాదాలకి పసుపు వంటివి రాసి వారికి వాయనాలు వంటివి ఇస్తూ ఆ రోజు విశేషంగా ఈ చారుమతీ దేవి కథని చెప్పుకున్నట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి.